గత రాత్రి ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ మెడికల్ కాలేజ్ హాస్టల్లో సెకండ్ ఇయర్ విద్యార్థులు అండ్ థర్డ్ ఇయర్ విద్యార్థులు గొడవ చేసుకున్నారనే పేరు రావడం జరిగింది దాని మీద పూర్తిగత విచారించాము ఏదో ర్యాగింగ్ అవి ఇవన్నీ రకరకాలుగా వస్తే దాని మీద పూర్తి స్థాయి విచారం చేశాము ఇందులో తెలిసింది ఏంటంటే సెకండ్ ఇయర్ విద్యార్థులకి థర్డ్ ఇయర్ విద్యార్థులకి మధ్య ఈ ఫ్రెషర్స్ డే సంబంధించి కానీ చేసుకునే విధానంలో దాన్ని ఎలా చేసుకోవాలనే దాంట్లో కొన్ని వాళ్ళ మధ్య భేదాభిప్రాయాలు వచ్చినాయి దానివల్ల ఇరు వర్గాలు కొట్టుకున్నారు ఇంటర్నల్గా అదే ర్యాగింగ్కి సంబంధించి అయితే అటువంటిది ఏమీ లేదు కానీ ఇంటర్నల్గా వాళ్ళ మధ్య యూఎస్టిక్స్ పెరిగిపోయినాయి విషయ చేయడం దగ్గర నుంచి కానీ చిన్న చిన్నవి దానివల్లనే ఇష్యూ పెద్దది చేసుకున్నారు వీళ్ళు అంతే తప్ప మేజర్ ఇష్యూస్ అయితే ఏమీ లేవు అయినా కానీ మేము అన్ని విధాలుగా పూర్తి స్థాయి పూర్తి దాంట్లో ఎంక్వైరీ చేసి నిజానిజాలు నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కానీ కఠినమైన చర్యలు తీసుకుంటాము ఆల్రెడీ దీని మీద ఇదే కాలేజీలో కాదు అన్ని కాలేజీలో కూడా యాంటీ ర్యాగింగ్ కమిటీస్ ఉన్నాయి ప్రతిదానికి కూడా అందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఏదన్నా ఉంటే కనుక ఆల్రెడీ విద్యార్థులు చెప్పడం జరిగింది మీకు ఏదైనా ర్యాగింగ్ సంబంధించో లేకపోతే సీనియర్ విద్యార్థులు ఏమన్నా మిమ్మల్ని ఏమన్నా అరెస్ట్ చేసినా కానీ మాకు చెప్పమని చెప్పాము అలాగే ఇక్కడ మూడు కమిటీలు ఉన్నాయి హాస్టల్ కమిటీ ఉంది స్కూ కాలేజీ కమిటీ ఉంది అలాగే ప్రిన్సిపల్కి సంబంధించి వాళ్ళ కమిటీ ఉన్నారు ఏ కమిటీ కంప్లైంట్ చేసినా యాక్షన్ తీసుకుంటారు ఇప్పుడు దాకా ఈ కమిటీలకు ఎటువంటి ర్యాగింగ్ సంబంధించి ఎటువంటి రిపోర్ట్స్ రాలేదు గత రాత్రి జరిగిన దాంట్లో ఇష్యూ అయింది కాబట్టి మేము పూర్తి స్థాయి విచారణ చేసి నిజంగా ర్యాగింగ్ అనేది ఉంటే కనుక ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం ఇప్పుడు యాంటీ ర్యాగింగ్ కమిటీ ఏం చెప్తారు ప్రిన్సిపల్ మీరు ప్రిన్సిపల్స్ కానీ ఇంకా వీళ్ళని పూర్తిస్థాయి విచారణ చేయలేదు మన ప్రిన్సిపల్ కానీ విచారణ చేసిన తర్వాత తదుపరి చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం అదే రాత్రి ఒక బాబు మీకు చూపించాడు చేతి మీద దాని మీద అదే ఇది వర్గాలు ఇద్దరు కూడా సెకండ్ ఇయర్ విద్యార్థులు థర్డ్ విద్యార్థులు కూర్చుని ఈ ఫెస్ట్ దట్ మీన్స్ ఈ ఫ్రెషర్స్ డే చేయడం గురించి ఒకరికొకరు మాట మాట అనుకుని దాంట్లో తోపులో తోసుకోవడం జరిగింది అంటే మరీ మేజర్గా కర్ర ఇచ్చో లేకపోతే ఇది ఇచ్చి కొట్టుకోవడం కాకుండా ఒకరొకరు చేతులతో తోసుకున్నారు ఆ సమయంలో గోలు తగిలినాయి అని దాని మీద కూడా చర్య తీసుకుంటాం కాలేజ్ అదే ప్రిన్సిపల్ గారిని విచారించిన తర్వాత గతంలో ఏమైనా కంప్లైంట్లు ఉన్నాయా అని ఉంటే కనుక ఖచ్చితంగా చర్య తీసుకుంటాం ఖచ్చితంగా ప్రిన్సిపల్ గారు కానీ ఎవరైనా కానీ మాకు తెలియపరచాలి ఇటువంటి ఏమైనా ఉంటే ఆల్రెడీ దీని మీద మాకు టీమ్స్ ఉన్నాయి అదే ఇద్దరు గర్ల్స్కి కానీ బాయ్స్కి కానీ టీమ్స్ ఏర్పాటు చేస్తాం ర్యాగింగ్ సంబంధించి సో అక్కడ ఏమైనా కంప్లైంట్ రైజ్ అయితే కనుక ఖచ్చితంగా దీన్ని బేస్ చేసుకుని ఎఫ్ఐఆర్ రిజిస్ట్ చేసి ఎవరైనా ర్యాగింగ్కి పాల్పడితే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం పోలీసులు సమాచారం రాత్రి ఓపీ ఓపీ నుంచి హెడ్ కాన్స్ మాకు ఇక్కడ ఓపీ ఉంటుంది డైరెక్ట్ ఇక్కడ నుంచి కాదు మాకు ఇక్కడ ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ సంబంధించి ఒక ఓపీ ఉంటుంది దానికి ఎప్పటికప్పుడు సమాచారం వస్తుంది ఓకే